నగరి నియోజకవర్గంలో ప్రజలకు ఆరోగ్యకరమైన జీవనశైలితో సంపూర్ణ ఆరోగ్యం అందించడం కోసమే తుడా పార్కులను ఏర్పాటు చేస్తున్నట్లు రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక వ్యవహారాల, యువజన సర్వీసుల మరియు క్రీడా శాఖ మంత్రి శ్రీమతి ఆర్.కె.రోజా తెలిపారు. నగరి పట్టణంలో 80 లక్షల రూపాయలతో ఏర్పాటు చేసిన వైఎస్సార్ తుడా పార్కును రాష్ట్ర మంత్రి శ్రీమతి ఆర్.కె.రోజా గురువారం ఉదయం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులు, తుడా అధికారులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్!
వైఎస్ఆర్! వైఎస్ఆర్! వైఎస్ఆర్! వైఎస్ఆర్! వైఎస్ఆర్! వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్!